హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈరోజు వచ్చిందన్న శనివారం ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున అలాగే తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఎంత వచ్చిందని అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉంటాయి ముప్పై మండీలకి రెండు లక్షల పదివేల బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ చూసారు కదా స్టాక్ ఎంత వచ్చిందో ముప్పై మండీలకి కలిపి రెండు లక్షల పదివేల బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు ఇది ఓన్లీ దిగుమతి వీడియో మాత్రమే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ